సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైకోర్టులో ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో 197 మంది జూనియర్ లెక్చరర్లకు ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పిస్తూ ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ను హైకోర్టు సస్పెండ్ చేసింది. ఈ పదోన్నతులతో తమను పరిగణలోకి తీసుకోకపోవటాన్ని సవాల్ చేస్తూ గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్స్ అధ్యక్షుడు కె సంజీవరావుతో సహా మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ విచారణ జరిపారు. పిటిషనర్ల తరపు న్యాయవాది ఠాగూర్ యాదవ్ వాదనలు వినిపించారు. హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులకు విరుద్ధంగా పదోన్నతులు ప్రొసీడింగ్స్ జారీ అయ్యాయని కోర్టు దృష్టికి తెచ్చారు. లైబ్రరీ సైన్స్ చేసిన వారిని పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం సరిగ్గా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ఒక రోజు ముందు ఈ నెల 15వ తేదీన జారీ చేసిన ప్రొసీడింగ్స్ చట్టవిరుద్ధమని వాదించింది. స్పందించిన ధర్మాసనం లైబ్రేరియన్స్ అధ్యాపకులకు పదోన్నతిగా పరిగణలోకి తీసుకోకపోవటాన్ని తప్పుపట్టింది. ప్రభుత్వం జారీ చేసిన ప్రొసీడింగ్స్ లైబ్రరీ సైన్స్ చేసిన వారిని పరిగణలోకి తీసుకోకపోవడం 2021లో ప్రభుత్వం జారీ చేసిన జీవో 76 కూడా విరుద్ధమని తేల్చి చెప్పింది. అన్ని అంశాలను పరిశీలించిన అనంతరం ఇంటర్ బోర్డు కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ను సస్పెండ్ చేసినట్టు ప్రకటించింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి, ఇంటర్ విద్యా కమిషనర్కు, సాధారణ పరిపాలనా శాఖ విభాగం కార్యదర్శులకు కూడా నోటీసులు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా కోర్టులో ఉద్యోగులందరూ కూడా ఊహించని షాక్ అయితే తగిలిందనుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.